హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. నిన్న మనం స్కెలిటల్ సిస్టంలో బోన్ గురించి తెలుసుకున్నాం. అయితే బోన్లో బోన్ యొక్క ప్యాథాలజీ ఏంటి, బోన్ ఎలా డెవలప్మెంట్ అయింది, అలాగే బోన్కి కావాల్సినవి, బోన్ హెల్త్కి మెయింటైన్ చేయాలంటే ఏమేమి కావాలో తెలుసుకున్నాం కదా. అందులో first calcium, phosphate, vitamin D, growth hormone, ఈ మెయిన్గా ఈ నాలుగైతే కావాలి బోన్ డెవలప్మెంట్కి. అయితే ఇవి ఎలా ఉపయోగపడతాయి బోన్ డెవలప్మెంట్ కానీ చూస్తే, కాల్షియము ఫాస్ఫేట్ రెండు కలిపి హైడ్రాక్సీ అపటైట్ అనే క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి. సో ఫస్ట్ మనం కాల్షియం కానీ ఫాస్ఫేట్ కానీ ఎలా వస్తాయి మన బాడీలోకి అనుకుంటే, మనం హ్యూమన్ బాడీలోకి ఏదైతే ఫుడ్ తీసుకుంటామో ఆ ఫుడ్ ఇంటెస్టైన్కి వెళ్ళి ఇంటెస్టైన్ నుంచి అది బ్లడ్స్లోకి అబ్జర్వ్ అయ్యి అది through the blood whole the body circulate అవుతూ ఉంటది. అప్పుడు విటమిన్ డి అనేది కాల్షియం ఆ బ్లడ్లో ఉన్న దాని నుంచి విటమిన్ కాల్షియం ఫాస్ఫేట్ని అబ్జర్వ్ చేసుకుని ఒక హైడ్రాక్సీ అపటైట్ క్రిస్టల్గా ఫామ్ అయింది. ఈ హైడ్రాక్సీ అపటైట్ క్రిస్టల్ అనేది ఒక మెష్ లాగా ఫామ్ అయ్యి అది బోన్ గ్రోత్కి అలాగే బోన్ డెవలప్మెంట్కి సపోర్ట్ చేస్తుంది. సో మనకి కాల్షియం ఫాస్ఫేట్ ఉన్నా, సో ఇప్పుడు విటమిన్ డి కనుక మన బాడీలో లేకపోతే, హ్యూమన్ బాడీలో లేకపోతే ఈ కాల్షియం ఫాస్ఫేట్ అనేది అబ్జర్వ్ కావు. సో మెయిన్గా విటమిన్ డి ఏంటి అంటే, ఈ కాల్షియం ఫాస్ఫేట్ ఎంతవరకు ఎంత రేషియోలో ఉంటే బోన్ డెవలప్మెంట్ జరుగుతుంది అనేది డిసైడ్ చేయడానికి విటమిన్ డి కావాలి. సో నెక్స్ట్ అది గ్రోత్ హార్మోన్. గ్రోత్ హార్మోన్ లోని పేరులోనే ఉంది గ్రోత్కి ఉపయోగపడుతుంది అని. దాంట్లో ఉండే ఐజీఎఫ్ వన్ అనే హార్మోన్ అంటే ఇన్సులిన్ గ్రోత్ ఫ్యాక్టర్ వన్ అనే హార్మోన్ ఈ బోన్ గ్రోత్ కానీ బోన్ మెచ్యురేషన్ అంటే మెచ్యురేషన్ అంటే డెవలప్మెంట్ నథింగ్ బట్ అవి స్ట్రెంగ్తన్ అవడానికి కానీ ఉపయోగపడేది గ్రోత్ హార్మోన్. వీటి అన్నిటితో పాటు మనకి ప్రెగ్నెన్సీ టైంలో కంపల్సరీగా విటమిన్ డి అనేది బేబీ గ్రోత్ కానీ హ్యూమన్ గ్రోత్ కానీ కంపల్సరీ కావాలి. అలాగే మనకి ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే కాంప్లికేషన్స్ లైక్ గెస్టేషనల్ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధిలో కానీ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చేదాన్ని గెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. అలాగే ప్రీమెచ్యూర్ డెలివరీ, అలాగే లో బర్త్ వెయిట్, ఇవన్నీ కాంప్లికేషన్స్ నిర్మూలించడానికి కూడా విటమిన్ డి అనేది కంపల్సరీ కావాలి. సో మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.